నమస్తే, welcome to DY news.
మైనారిటీలకు నిరాశ కల్గించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వాగ్దానం 5000 కోట్లు, కేటాయింపు 3003 కోట్ల. మైనారిటీ సబ్ ప్లాన్ ఏది? సబ్ప్లాన్తో బడ్జెట్ 5000 కోట్లకు పెంచాలి. తెలంగాణ రాష్ట్ర సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి షబీర్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మైనార్టీలకు ఇచ్చిన హామీలు మర్చిపోయి రూపొందించారా అని అనిపిస్తుంది. మైనార్టీలకు భరోసా ఇవ్వటంతో గడ్డు పరిస్థితుల్లో ఉన్న పార్టీకి అండగా ఉండి అధికారం అందించి పూర్వ వైభవాన్ని అందించింది మైనార్టీలు. మైనార్టీలకు ఇచ్చిన మొదటి హామీ ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో కులగణన చేసి బీసీఈలకు విద్య, ఉద్యోగాల్లో, సంక్షేమ పథకాల్లో రిజర్వేషన్లు పెంచుతామన్నారు. 8 నెలలైనా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. మైనార్టీలకు ఏటా 4000 కోట్ల బడ్జెట్ కేటాయింపు, మైనార్టీ సబ్ప్లాన్ లేకుండా బడ్జెట్ కేటాయింపు మళ్లీ గతంలో జరుగుతూ వస్తున్న అన్యాయమే మళ్లీ జరగొచ్చు. ఉపాధి లేని, ఉపాధి కోల్పోతున్న నిరుద్యోగ పేద మైనార్టీ యువతకు సబ్సిడీ రుణాల కోసం ఏటా 1000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తామని యువతకు ఆశలు కల్పించారు. 3003 కోట్ల బడ్జెట్ మైనార్టీ వ్యవహారాల నిర్వహణకే సరిపోతుంది. నిరుద్యోగ మైనార్టీ యువతకు సబ్సిడీ రుణాలు ఇవ్వటం కష్టమే. ఇకనైనా పేద మైనార్టీలకు ఓటు బ్యాంక్ లాగా చూడకుండా అభివృద్ధి కోసం మరో 2000 బడ్జెట్ కేటాయించాలి. ఎవరెంత ఉంటే వారికంత భాగస్వామ్యం అని రాహుల్ గాంధీ గారు అంటున్నారు. అందుకు అనుగుణంగానే కావచ్చు 54 లక్షలు ఉన్న ఎస్సీలకు 33,124 కోట్ల బడ్జెట్, 31 లక్షలు ఉన్న ఎస్టీలకు 17,056 కోట్ల బడ్జెట్ కేటాయించారు. మంచిదే. కానీ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల కంటే కూడా వెనకబడ్డారు అని ఎన్నో కమిటీలు, కమిషన్లు, నివేదికలు చెప్తున్నాయి. 65 నుండి 70 లక్షలకు పైన ఉన్న మైనార్టీలకు ఆ లెక్కన 35,000 కోట్ల పైన బడ్జెట్ కేటాయించాలి. కానీ 3003 కోట్ల బడ్జెట్ కేటాయింపు కంటి తుడుపుగా చర్యగా చూడాల్సిందే. జెండాలు మారుతున్నాయి తప్ప జీవితాలు మారటం లేదు. ప్రభుత్వాలు ఓటు బ్యాంకు సమీకరణలు చూడకుండా అందరికీ సమానంగా అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవాలి. అట్టడుగున ఉన్న ప్రజలను గుర్తించి అభివృద్ధి పథకాలు రూపొందించాలి అని సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి షబీర్ గారు ప్రభుత్వానికి కోరారు. ఈ కార్యక్రమంలో ఎండి షబీర్తో పాటు సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర కోశాధికారి ఎండి షాదుల్లా, karimnagar జిల్లా గౌరవ అధ్యక్షులు మౌలా హుస్సేన్, జిల్లా అధ్యక్షులు MD Dawood, secretary MD Riyaz, youth president MD Ali Pasha, joint secretary Azmat, కోశాధికారి ఎండి మలాంగ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మొహమ్మద్ షబ్బీర్, తెలంగాణ రాష్ట్ర సంచార ముస్లిం తెగల సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. గతంలో రేవంత్ రెడ్డి గారిని karimnagar వచ్చినప్పుడు కలిసినాం. తర్వాత మేనిఫెస్టోలో కూడా శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, ప్రతి కాంగ్రెస్ సీనియర్ నాయకులతో కలిసి, జీవన్ రెడ్డి కానీ అందరితో కలిసి మేనిఫెస్టోలో మాత్రం వేయించగలిగినాం. కానీ ఈరోజు బడ్జెట్లో తగినంత ఆశించినంత వాళ్ళు వాగ్దానం చేసినంత రాకపోవడం కాస్త నిరాశ కలిగించిన. గతంలో కన్నా కాస్త బాగానే 36% పెంచి ఇవ్వడం సంతోషంగా ఉన్నా కానీ 5000 కోట్లు వేస్తే ఇంకా మరింత బాగుంటుంది అని అనుకుంటున్నాం మేము.
ఏటా 1000 కోట్లు వేస్తానని మేనిఫెస్టోలో మన రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేయడం జరిగింది. బీసీఈలకు ఈ ఏటా 1000 కోట్లు వేస్తే బాగుంటుంది. మేము ఇప్పటికీ 3000 కోట్లు వేసినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. కానీ ఇంకా 2000 కోట్లు వెయ్యాలి, వేస్తేనే మా పేద ముస్లింలకు అందజేస్తుంది.
तो बजट में पिछले मैनिफेस्टो में जो है 4000 करोड़ और प्लस जो बेरोजगार मुसलमान, गरीब मुसलमानों को 1000 करोड़ सब्सिडी लोन के लिए हर साल देते बोल के वादा करे थे रेवंत रेड्डी, जो मैनिफेस्टो में कांग्रेस पार्टी की मैनिफेस्टो में भी डाले। मगर जो कल जो बजट आया 3,003 करोड़ का बजट जो है वो कुछ भी पिछले बजट से तो बेहतर है, फिर भी जो 5000 का वादा करे थे वो वादा पूरा करना चाहिए, क्योंकि नाराज होके पिछले बार जो है पिछली हुकूमतों को हटा दिए थे नाराजगी की वजह से। अब जो रेवंत रेड्डी जो है कांग्रेस का गवर्नमेंट, ये तो अच्छे उम्मीदों से माइनॉरिटियों को खरीद कर लिए, इसलिए हम जो है हर साल जो है 1000 करोड़ बेरोजगार गरीब मुसलमानों को देता हूँ बोल के जो बोले वो पूरा करना चाहिए। हर साल 5000 करोड़ जो है वो डाले तो बेहतर रहता। और एक बात जो है स्कॉलरशिप, मौलाना अब्दुल कलाम आज़ाद स्कॉलरशिप के लिए जरिए 5 लाख हर स्टूडेंट को देने का वादा भी करे थे। जितने वादे मैनिफेस्टो में करे गवर्नमेंट आपकी वो पूरे करना चाहिए, क्योंकि पिछले गवर्नमेंट का ऐसा खाली बोले छोड़ दिए, पेपर पे पेपर तक वो नहीं रहे जैसा अमल करे तो अच्छा रहता। और एक बात क्या है, पिछले 10 साल से जो है माइनॉरिटी कारपोरेशन को कोई फंड नहीं मिला था, तो मिला तो भी कोई सिर्फ हैदराबाद सिटी के तक ही वो बस हो गया, हमारे तक पहुंचा नहीं। तो इसलिए अब जो है माइनॉरिटी फाइनेंस कॉरपोरेशन के जैसा हमारे को डिवाइड करके BCE 14 तबकों को अलग सेपरेट कॉरपोरेशन बना के वो जो बजट डाल रहे, बजट हमारे को सेपरेट डाले तो हमारा तक पहुंचता। इसलिए हम गवर्नमेंट से गुजारिश ये कर रहे और सीएम रेवंत रेड्डी से भी ये गुजारिश कर रहे, पिछली बार भी करे थे, वादा करे थे, यहाँ पे हमारे को सेपरेट कॉरपोरेशन करके वो बजट जो है हमारे को सेपरेट देना चाहिए। ये तो हमारे को हमारा हक हमारे को मिलता, नहीं तो हमारा जो हक है हमारे तक नहीं मिल रहा।